హలో అండి, welcome back to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ వీడియో మన రెసిపీ వచ్చేసి అయితే టమోటా పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మనకైతే ఎండతో పనిలేకుండా అప్పటికప్పటికైతే ఈజీగా పెట్టేసుకోవచ్చు. అదే అండి టమోటా pickle అని అంటాం కదా, tomato pachadi, tomato pickle, tomato ఊరగాయ, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే పిలుచుకుంటారు కదా. ఇప్పుడు మనమైతే tomato pickle ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే నేను టమోటాస్ అయితే ఒక 2 kgs వరకు అయితే తీసుకున్నాను. ఇలాగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇవి మనమైతే నీట్గా వాష్ చేసేసుకొని తడి లేకుండా తుడుచుకొని అయితే ఆరబెట్టుకోవాలి. మనకి ఎక్కడగానైతే తడి అయితే అసలు ఉండకూడదు అనమాట. నెక్స్ట్ ఇందులోకి అయితే 150 గ్రామ్స్ అయితే చింతపండు అయితే తీసుకున్నాను. మనం ఇందులో మనకి పట్టు అదంతా ఉంటుంది కదండి, పీస్ చిన్న చిన్నవన్నీ ఉంటాయి కదా, విత్తనాలు కావచ్చు, అలా డస్ట్ మొత్తం తీసేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసా కదండి, ఒక పెద్ద కడాయి అయితే తీసుకున్నాను అనమాట. ఇందులోకి అయితే కడాయి అయితే హీట్ అయిపోయిన తర్వాత అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమోటా పీసెస్, అవన్నీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా అలానే మనం ముందుకైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చింతపండుని, అది కానైతే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మనకైతే టమోటాస్కి అయితే ఎక్కడ కానీ మనకైతే అస్సలకి వాటర్ అనేది ఉండకూడదు అనమాట. ఎక్కడైతే మనకి తడి ఉండకూడదు, అలానే చేసుకోవాలన్నమాట. ఎక్కడైనా కొంచెం తడి తగిలింది అనుకోండి వెంటనే పాడైపోద్ది అనమాట. నేను చూపించే ప్రాసెస్ లాగా చేసుకున్నారంటే మనకైతే 6 months 8 months వరకు అయితే ఈజీగా స్టోర్ ఉంటుంది అనమాట. ఈ పచ్చడి వచ్చేసి మనమైతే ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదండి, టమోటా పీసెస్, చింతపండు, ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మనకి టమోటా కొద్దిగా అంటే పైన కొంచెం ఆవిరి పట్టుద్ది కదండి, ఆవిరి పట్టేంత వరకు అయితే పైన మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. నెక్స్ట్ కొంచెము ఆవిరి పట్టిన తర్వాత అయితే టమోటా పీసెస్ కొంచెము సాఫ్ట్ కావడం స్టార్ట్ అవుతుంది కదా, ఆ స్టేజ్లో అయితే మనం మూత అయితే అసలు పెట్టుకోకూడదు. మూత పెట్టుకోకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా అయితే రావాలన్నమాట. మనకి టమాటా పీసెస్ అవి చింతపండు అనేది మెత్తగా వచ్చేసేయాలి. ఇదైతే అలా వచ్చిన తర్వాత అయితే తీసి చల్లారి పెట్టేసుకున్నాను అనమాట. చూసా కదండి, మనకైతే కొంచెం పేస్ట్ లాగా అలా వచ్చింది కదా. మనకి ఎక్కడ టమోటా పీసెస్ అనేది ఉండవన్నమాట, మొత్తం సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. మనం తీసుకున్న టమోటా పీసెస్ చింతపండు అనేది అయితే మొత్తం అయితే సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం చల్లారి పెట్టేసుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి వచ్చేసి 150 గ్రామ్స్ వరకు అయితే కారం అయితే తీసుకున్నాను అనమాట. మీ టేస్ట్కి సరిపడా తీసుకోండి, మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి 150 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. అలానే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఈ మెంతులు అలానే ఆవాలు అనమాట. మెంతులు ఒక 3 స్పూన్స్ అయితే, ఆవాలు అయితే ఒక 5 to 6 spoons అయితే యాడ్ చేసుకొని మనమైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా రోస్ట్ చేసేసుకొని ఇలా పౌడర్ పట్టేసుకోవాలన్నమాట. అదైతే యాడ్ చేసుకుంటున్నాను. అలానే పొట్టు తీసి పెట్టిన వెల్లుల్లి అనమాట, గార్లిక్ అంటాం కదండి, అవైతే ఒక 10 to 15 pieces అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా వీటిని అయితే మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో కడాయి అయితే పెట్టుకొని అందులో మనమైతే గ్రౌండ్ నట్ ఆయిల్ ఉంటుంది కదండి, అదైతే యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా పికిల్స్కి అయితే ఇలాగ వేరుశనగ నూనె యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకైతే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఇంకా నేనైతే గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే మంచిగా అయితే యాడ్ చేసుకుంటున్నాను, వేరుశనగ నూనె అనమాట. నా దగ్గర కొంచెమే ఉండిందనమాట, ఇంతే యాడ్ చేసుకుంటున్నాను. మీరైతే ఇంకా యాడ్ చేసుకోండి. నేనైతే పచ్చడి పెట్టేటప్పుడు చూసుకోలేదన్నమాట. అంతా అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ అయితే కొద్దిగా హీట్ చేసి ఆ పచ్చడి అయితే కలిపేద్దామని చెప్పేసి అయితే ఉన్న దాంతో అడ్జస్ట్ అయిపోయి ఇక్కడ మీకైతే షేర్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత అయితే 2 టేబుల్ స్పూన్స్ మనకు వచ్చేసి పచ్చిశనగపప్పు అనమాట. అలానే 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి మనకి మినపప్పు ఉంటాయి కదా అవి, ఒక 2.5 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఆవాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి ఉంటుంది కదా, అదైతే ఒక 4 to 5 pieces వరకు అయితే ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే మనకి గార్లిక్ ఉంటుంది కదండి, వెల్లుల్లి, అవగానైతే కొన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే కరివేపాకు కానీ అయితే ఇట్లాగైతే వేసేసుకొని ఇవైతే మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. మనము ఇది మొత్తం అయితే మిక్సీ పట్టుకున్నాం కదండి, అదే రోట్లో కానీ చేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా మన మిక్సీలో ఇంకా మనకి ఇక్కడ అవన్నీ అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇంక మిక్సీలోనే వేసుకోవాలి తప్పదు కదా. ఇంకా రోట్లో వేసి చేసుకున్నామంటే అద్దరిపోతుంది అనమాట టేస్ట్. మీ దగ్గర అది కానీ అవైలబుల్గా ఉంటే మంచిగా అయితే అందులోనే చేసేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనం తీసుకున్న పోపు మొత్తం మంచిగా అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇంకా మనం తీసుకున్నవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి, అదైతే ఇందులోకైతే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనమైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. మీరైతే ఇందులో యాడ్ చేయడంతో మీరు ఇంకా స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకున్నారనుకోండి, అదైతే ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు అనమాట. ఇలాగ మనమైతే ఆయిల్లో వేసిన తర్వాత అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఇక్కడ చూసా కదండి, మీకు ఫస్ట్ అయితే ఎంత ఆయిల్ ఉండింది, ఇప్పుడైతే ఆ పచ్చడి మొత్తం అయితే మనం తీసుకున్న ఆయిల్ మొత్తం అయితే అబ్జర్వ్ చేసేసుకునింది. అబ్జర్వ్ చేసేసుకున్న తర్వాత అయితే మళ్ళీ కొద్దిసేపటికి అందులో నుంచి మళ్ళీ ఆయిల్ అయితే రిలీజ్ అవుద్ది అనమాట. అంతవరకు అయితే మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకొని ఇలా పక్కన పెట్టేసుకొని అయితే మంచిగా అయితే చల్లారి పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసే కదండి మనకైతే ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మనకి పచ్చడి చేసి పెట్టుకున్నామంటే ఇంకెప్పుడైనా సరే ఇంకా అప్పుడప్పుడు టైం ఉండదు కదండి, ఇంకప్పుడైతే దోశల్లోకైనా ఇడ్లీలోకి ఉప్మాలోకి ప్రతి ఒక్క బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా బాగుంటుంది అనమాట ఈ కాంబినేషన్ అయితే. ఇక్కడైతే ఇలాగైతే ఒక గ్లాస్ జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా గ్లాస్ జార్లో కానీ అలా తీసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే ఎక్కువ డేస్ అనేది మనకు స్టోర్ ఉంటుంది అనమాట. ఇంకా చూసే కదండి మనకైతే ఎంత ఈజీగా tomato pickle అయితే రెడీ అయిపోయిందో. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే ఈ వీడియో అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం friend. Bye bye, thank you for watching.